కశ్మీర్ వివాదాన్ని పూర్తిగా రూపుమాపాలంటే పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేని పూర్తిగా స్వాధీనం చేసుకోవాలని భారత్కు సూచనలు వినిపిస్తున్న నేపథ్యంలో అక్కడి అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఆహారాన్ని నిల్వ చేసుకోవాలని స్థానికులకు POK ప్రధాని చౌధ్రీ అన్వర్ ఉల్ హక్ సూచించారు. వంద కోట్లతో అత్యవసర నిధిని కేటాయించినట్లు తెలిపారు. మరోవైపు POK అధికార అత్యవసర పరిస్థితిని విధించినట్లు అక్కడి మీడియా వర్గాలు పేర్కొంటున్నాయి.
భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేను భారత్ పూర్తిగా స్వాధీనం చేసుకుంటుందేమో అనే భయంతో అక్కడి అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఆహారం నిల్వలు చేసుకోవాలంటూ స్థానికులకు సూచించింది. ఈ మేరకు POK ప్రధాని చౌధరీ అన్వర్ ఉల్ హక్ స్థానిక అసెంబ్లీలో వెల్లడించారు. రెండు నెలలకు సరిపడా ఆహారాన్ని నిల్వ చేసుకోవాలని వాస్తవాధీన రేఖకు సమీపంలో ఉన్న పదమూడు నియోజకవర్గాల ప్రజలకు సూచనలు చేశామన్నారు. అలాగే స్థానిక ప్రభుత్వం వంద కోట్ల రూపాయలతో అత్యవసర నిధిని ఏర్పాటు చేసింది. ఆహారం, ఔషధాలు, కనీస అవసరాల సరఫరాకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూసుకునేందుకు ఈ మొత్తాన్ని కేటాయించినట్లు తెలిపారు. మరోవైపు పీఓకేలో అనధికార అత్యవసర పరిస్థితిని విధించినట్లు అక్కడి మీడియా వర్గాలు పేర్కొంటున్నాయి. త్వరలోనే అత్యవసర పరిస్థితిని అధికారికంగా ప్రకటించనున్నట్లు తెలిపాయి. ఇప్పటికే పీఓకేలోని వాస్తవాధీన రేఖ వెంబడి పాక్ బలగాలు మోహరించాయని వివరించాయి. స్వాతంత్ర్యం సిద్ధించిన తొలినాళ్లలోనే దొంగ దెబ్బతో పీఓకేను తన నియంత్రణలోకి తీసుకున్న పాకిస్తాన్ ఆ ప్రాంత అభివృద్ధిని గాలికి వదిలేసింది. భారత్పై విద్రోహ చర్యలకు పాల్పడేందుకు ఉపయోగపడే ప్రదేశంగానే పీఓకేను పాక్ చూస్తోంది. POK ప్రధానమంత్రి పీఠం అధిరోహించిన వారు సైతం పాక్ సర్కారు చేతుల్లో కీలుబొమ్మగానే మిగిలిపోతున్నారు. ఫలితంగా POK ప్రజల హక్కులకు రక్షణ కరువవుతోంది.